పెద్దపల్లి జిల్లా గోదావరిఖని శారదనగర్లోని సింగరేణి ఉద్యోగి ఇంట్లో భారీ చోరీ జరిగింది. సుంకరి ప్రతాప్ సంక్రాంతి పండుగకు స్వగ్రామం వెళ్లారు. దీంతో గుర్తు తెలియని వ్యక్తులు ఇంటి బీరువా తాళాలు పగలగొట్టి 15 తులాల బంగారు ఆభరణాలు, 30 తులాల వెండి ఆభరణాలు, 60,000 నగదును ఎత్తుకెళ్లినట్లు ఇంటి యజమాని శంకర్ ప్రతాప్ తెలిపారు. యజమాని ఫిర్యాదుతో క్లూజ్ టీం స్థలాన్ని పరిశీలించి ఇంట్లో ఉన్న నమూనాలు సేకరించారు. సంక్రాంతి సందర్భంగా గ్రామానికెళ్లే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచించారు.
సడ్డకుని బాబాయ్ నాకు తాళం చేయి, నేను ఇంట్లో వండుకుంటా అంటే మా ఇంటికి వచ్చి తాళం చేయి తీసుకో అని చెప్పినాను. ఆ తాళం చేయి తీసుకుని ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చేవరకు బాబాయ్ మరి గేటు తాళం అయితే ఉంది, ఇంటి తాళం అయితే లేదు. మరి ఒకవేళ మర్చిపోయి ఇట్లా వేయలేదా, లోపల ఇట్లా చూడు తాళం మరి అని అంటే లేదు లేదు, లోపల పోయి చూస్తే ఇంటి ఇంకా తలుపు తీసి ఉన్నది. దాంట్లో మరి బీరువా దిక్కుతుర్రు అంటే బీరువా మొత్తం ఓపెన్ చేసి ఉన్నది అని చెప్పాను. బీరువాలో ఒక 15 తులాల బంగారం, 30 తులాల వెండి, 60,000 రూపాయల క్యాష్ నైట్లో వాళ్ళని పిలిపించి ఇప్పుడు రమ్మన్నారు, పోయి రాసి ఇచ్చారు.
ఇదైంది ఇక్కడ అయింది.
20,000 దాకా పోయినాయి.